మిర్యాలగూడలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర సంబరాలు అంబరాన్నంటాయి. పట్టణంలోని శాంతినగర్లో గల సేజ్ గీతాంజలి పాఠశాలలో ఇండిపెండెన్స్ డేను ఘనంగా నిర్వహించారు. పాఠశాల ప్రిన్సిపాల్ రాధారాణి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. పంద్రాగస్టును పురస్కరించుకుని విద్యార్థిని విద్యార్థులకు నిర్వహించిన ఆటల పోటీలలో గెలుపొందిన విజేతలకు పాఠశాల కరస్పాండెంట్ శ్రీనివాసరెడ్డి, అధ్యాపకులు బహుమతులు అందజేశారు. పలువురు విద్యార్థిని విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి తోటి విద్యార్థులను ఆకట్టుకున్నారు.
స్వతంత్ర భారతమా ఇదే నీ మూవన్నెల జెండా. ఓ లా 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 లా.
అశోక చక్రమిదే సదా నీ తలలో పూదండ.
జననీ జన్మభూమి తల్లి తండ్రి మాకు నీవే భరతమాత.
హిందూ, క్రీస్తు, ముస్లిం, బౌద్ధ, జైన మతములన్నీ నీవే మాతా.
జయ భారతాంబ.